Welcome to Vaartha three sixty. నేను మీ ఈశ్వర్ని. ప్రపంచంలో చూసుకుంటే మనం అతిపెద్ద ప్రజాస్వామ్య దేశాలు రెండు ఉన్నాయి. ఒకటి అమెరికా, రెండు ఇండియా. ఒక రకంగా చూసుకుంటేనే మన భారతదేశమే అతిపెద్ద ప్రజాస్వామ్య దేశం అన్నమాట అమెరికాతో పోల్చుకుంటే. ఇటువంటి భారతదేశంలో రాజకీయాల్లో యువత పాత్ర ఎలాగుంది? మనం సాధారణంగా చూసుకుంటే, అంటే అంతకుముందు తరాల నుంచి చూసుకుంటే కూడా రాజకీయ రంగంలో యువత పాత్ర చాలా పరిమితంగా ఉంది మన భారతదేశ రాజకీయాల్లో. రాజకీయాలు అంటే మన భారతదేశంలో ముఖ్యంగా మనం చూసేది ఏంటంటే కుటుంబ రాజకీయాలు లేదా వారసత్వ రాజకీయాలు లేదా సుదీర్ఘకాలం కొనసాగుతున్న రాజకీయ పార్టీలు, అది జాతీయ పార్టీ అయినా కానీ ప్రాంతీయ పార్టీ కానీ. ఎందుకని భారతదేశ యువత రాజకీయాల్లోకి అంటే వాళ్ళ పర్సంటేజ్ తక్కువ ఉంది అంటే భారతదేశ యువతకి రాజకీయాల మీద ఇంట్రెస్ట్ లేదా అని మనం ఆలోచిస్తే ఇక్కడ కావాల్సింది ఇంట్రెస్ట్ కాదు, ఆసక్తి ఏమాత్రం కాదన్నమాట. ఒక యువత అంటే ఒక ఇరవై ఐదేళ్ల సంవత్సరాల వ్యక్తి రాజకీయాల్లో ఎదగాలి అంటే ఎన్నో రకాల అంశాలు తోడ్పడాలన్నమాట. ఒక ఇండివిజువల్ పర్సను, ఒక ఇరవై ఐదు సంవత్సరాల వ్యక్తి, అతనికి అతనికి కానీ అతని కుటుంబానికి కానీ అంతకుముందు ఏ విధమైన రాజకీయ అనుభవం లేకపోయినా, రాజకీయాల్లోకి సంబంధించిన వ్యక్తులు లేకపోయినా, అతను సొంతగా ఒక పార్టీ పెట్టుకొని లేదా ఒక రాజకీయ పార్టీతో కలిసి రాజకీయంగా ప్రజలకు సేవ చేయాలనే ఉద్దేశంతో రాజకీయాల్లోకి వస్తే అతను ఒక రాజకీయ నేతగా ఎదగటానికి ఎన్నో సంవత్సరాలు పడుతుంది అన్నమాట. ఒక సాధారణ వ్యక్తి ఒక పాతిక సంవత్సరాలు పట్టవచ్చు, యాభై సంవత్సరాలు పట్టవచ్చు. ఇక్కడ చూసుకుంటే ముఖ్యంగా యువతలో ఎంతో క్రేజ్ ఉన్నటువంటి వ్యక్తులు కానీ, అంతకుముందు ఎంతో కొంత రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తులు కానీ రాజకీయాల్లో వచ్చి ఒక ఒక స్థిరమైన స్థాయికి ఎదగటానికే పది పదిహేను సంవత్సరాలు పడుతుంది. అలాంటిది ఎటువంటి రాజకీయ అనుభవం లేని, ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేని ఒక సాధారణమైన వ్యక్తి రాజకీయాల్లోకి వచ్చి ఒక పరిపూర్ణమైన రాజకీయ నాయకుడిగా లేదా ప్రజలకు సేవ చేసే ఒక ఎమ్మెల్యేగానో, ఎంపీగానో, మంత్రిగానో తయారవ్వాలంటే చాలా సంవత్సరాలు పడుతుంది. దీర్ఘకాలం దీర్ఘకాలం పోరాడితే ఎప్పటికో ఒక పాతిక ఇరవై సంవత్సరాలు లేదా ముప్పై సంవత్సరాలకు వాళ్ళు ఒక స్థాయికి వెళ్తున్నారు. ఇంత సుదీర్ఘంగా పోరాడే శక్తి లేకపోవటం, ఆర్థికంగా వనరులు లేకపోవటం, లేదా కుటుంబ పరంగా సహకారం లేకపోవటం, ఇన్ని రకాల అంశాలు మన భారతదేశ యువతని రాజకీయాల్లోకి వెళ్ళటానికి అంటే రాజకీయంగా ఎదగటానికి అడ్డుపడే అంశాలు అన్నమాట. ముఖ్యంగా మన భారతదేశంలో స్వతంత్రం వచ్చిన తర్వాత చూసుకుంటే ఎక్కువగా వారసత్వ రాజకీయాలు లేదా కుటుంబ రాజకీయాలనే యువత రాజకీయ నేతలుగా ఎదగటం జరుగుతుందన్నమాట. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీలో నెహ్రూ కుటుంబ సభ్యులే వాళ్ళు నేరుగా ప్రధానమంత్రి కాకపోయినటువంటి ఎవరినొకరిని ప్రధానిగా నిలబెట్టినా కూడా వాళ్ళ వెనక ఆ కుటుంబ పాత్ర ఎంతో ఉంటుందన్నమాట. అందుకనే కాంగ్రెస్ పార్టీ నుంచి ఈ గాంధీ కుటుంబేతరులు ఎవరైనా ప్రధానమంత్రి అయితే వాళ్ళందరూ డమ్మీ క్యాండిడేట్లు అని అనుకుంటాం మనం. ముఖ్యంగా మనం మన్మోహన్ సింగ్ గారిని కూడా ఒక డమ్మీ క్యాండిడేట్ అంటే ఒక నామకే వాస్తేగా ప్రధానమంత్రిగా చేశారు. కానీ అతని వెనక కీలకమైన నిర్ణయాలు తీసుకుందంతా కుటుంబ రాజకీయాలు అన్నమాట.
మన రాజీవ్ గాంధీ గారి వైఫ్ అయితేనేమో వాళ్ళ పిల్లలు అయితే వాళ్ళే ప్రభావితం చేసేవాళ్ళు అనుకుంటుంది అనమాట. ఇదంతా కుటుంబ రాజకీయం. ఇంకోటి వారసత్వ రాజకీయం అనమాట. అది ప్రాంతీయ పార్టీలో కావచ్చు, జాతీయ పార్టీలో కావచ్చు. కొన్ని పార్టీలు చూసుకుంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే కొడుకు ఏదో ఒక మంత్రి పదవి చేపడతాం, తండ్రి తర్వాత కొడుకే మళ్ళీ సీఎం పీఠాన్ని అధిరోహించడానికి అవకాశాలు నైంటీ పర్సెంట్ ఉండేది కూడా వాళ్ళ సంబంధికులకే, అంటే వాళ్ళ పిల్లలకే ఎక్కువ అవకాశం ఉంటుంది. ఇవి వారసత్వ రాజకీయాలు అన్నమాట. అంటే తండ్రి ముఖ్యమంత్రిగా ఉంటే అతని తర్వాత కొడుకే సీఎం అవ్వాలంటాం. ప్రాంతీయ పార్టీలో కూడా ఈ విధానం ఉంది. సడన్గా తండ్రి చనిపోయినా ముఖ్యమంత్రిగా ఉంటే దాని తర్వాత అతని వారసులే ముఖ్యమ ముఖ్యమంత్రి అవ్వాలని ఒక ఆ పార్టీ సంబంధించిన ఇతర పార్టీ వాళ్ళు కూడా ఎక్కువగా ఆలోచించేది అదే. నిజంగా ప్రతిభ ఉండి నిజంగా ప్రజలకు సేవ చేసే ఉద్దేశం ఉన్నోళ్ళు ఒక మంత్రిగా, ముఖ్యమంత్రిగా లేదా ఆ పై స్థాయికి వెళ్ళాలంటే ఎంతో దీర్ఘకాలం పడుతుంది అన్నమాట. మనం చూసుకుంటే పవన్ కళ్యాణ్ లాంటి ఎంతో ఫేమస్ వ్యక్తులు కూడా పది సంవత్సరాల సుదీర్ఘ రాజకీయాలు చేసి ప్ర ప్రజల మన్ననలను చూరగొని ఇప్పుడు ఆయన ఒక డిప్యూటీ సీఎం పదవిలో ఉన్నారన్నమాట. అంతకుముందు అతనికి కానీ అతని కుటుంబ సభ్యులు కానీ చాలా తక్కువ రాజకీయ అనుభవం ఉంది. చిరంజీవి గారు కూడా అలాగే, అతను సొంతగా పార్టీ ఏర్ప ఏర్పరిచి ఎన్నికల్లోకి వెళ్తే అప్పట్లోనే డెబ్బై రెండు లక్షల ఓట్లు వచ్చినాయి అన్నమాట. వాళ్ళందరికీ ప్రజా అభిమానం ఉంది, సినిమా నటులుగా వాళ్ళకి ప్రజా అభిమానం ఉంది కాబట్టి వాళ్ళంత తక్కువ టైంలో రాజకీయ పార్టీ ఏర్పరిచినా కూడా ఒక రాజకీయ నాయకుడిగా ఎదగటానికి అంత టైం తీసుకుందన్నమాట. ఇంకా మిగతా మరి సామాన్యమైన వ్యక్తులు, యువత అటువంటి ఆలోచనలు, అంటే రాజకీయ నాయకుడిగా ఎదగాలనే ఆలోచన యువత మరి ఎంతకాలానికి ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలోకి రాగలరు? అటు కుటుంబ సహకారం ఉండాలి, ఆర్థిక సహకారం ఉండాలి, రాజకీయ పార్టీ సహకారం ఉండాలి. ఇంతమంది సహకారం ఉంటేనే ఒక పది పదిహేను ఏళ్ళకి లేకపోతే ఇరవై ఏళ్ళకి ఒక స్థాయికి వస్తారన్నమాట. మళ్ళీ అప్పటికి కూడా ముఖ్యమంత్రి అవుతారా, ప్రధానమంత్రి అవుతారా అంటే చెప్పలేము. కానీ కొన్ని పార్టీల్లో సద్ద సిద్ధాంతాలు ఎలా ఉంటాయి అంటే, సపోజ్ బీజేపీ లాంటి జాతీయ పార్టీని చూసుకున్నట్టయితే వా అలాంటి పార్టీల్లో కుటుంబ రాజకీయాలకి వారసత్వ రాజకీయాలకి ఆ పార్టీ కొంచెం దూరంగా ఉంటుంది. అందులో అన్ఎక్స్పెక్టెడ్గా అంటే దీర్ఘకాలం ఆ పార్టీలో కొనసాగే వ్యక్తులు, నీతి నీతి నిజాయితీలు లేదా ఆర్ఎస్ఎస్తో సంబంధం ఉన్న వ్యక్తులు కొంతమందికి అవకాశం ఉంటుంది ముఖ్యమంత్రులు కావటానికి, ప్రధానమంత్రులు కావటానికి. ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే యోగి గారు, మన ఉత్తరప్రదేశ్ సీఎం యోగి గారు కూడా ఎటువంటి రాజకీయ బ్యాక్గ్రౌండ్ లేకపోయినా బీజేపీలో ఉండి, అంటే అతనికి కుటుంబం వారసత్వ రాజకీయం లేదు, కుటుంబ రాజకీయం లేదు, కానీ నేరుగా అతను కొన్నాళ్ళు బీజేపీలో కానీ ఆర్ఎస్ఎస్తో కానీ అనుబంధంగా ఉండబట్టి ఒక ముఖ్యమంత్రి స్థాయికి వెళ్ళగలిగాడు. అలాగే మన ప్రధానమంత్రి narendra modi గారి విషయంలో కూడా అలాగే, ఆయన దీర్ఘకాలం బీజేపీతో కొనసాగారు. అంతకుముందు అతని కుటుంబ సభ్యులు కానీ వారసత్వ రాజకీయం కానీ బ్యాక్గ్రౌండ్ కానీ ఏమీ మోడీ గారికి లేదు, కానీ ఆయన ఒక ప్రధానమంత్రిగా ఎదిగాడు అనమాట. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ముఖ్యంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోపై ఏమైనా సందేహాలున్నా లేదా మీ అభిప్రాయాల్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము ఖచ్చితంగా స్పందిస్తాం.